Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు అయితే నేను ఏం రెసిపీ చేశానంటే రాయలసీమ స్పెషల్ ఉల్లి కారం దోశ మరియు పచ్చిమిరపకాయల పచ్చడి. ఇది నేను మా అత్తమ్మ స్టైల్లో చేశాను. ఆవిడ చాలా టేస్టీగా చేసేవారు. సో ఆ విధంగా చేశాను. అలాగే ప్లెయిన్ దోశ కూడా చేశాను. మరి ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం, పదండి. సో మరి ముందుగా పచ్చడి చేసుకోవడానికి అయితే కొన్ని పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, 2 టమాటాస్ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోవాలి. అయితే ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం ఇదైతే స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. సో ఇవైతే మంచిగా బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇదైతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత వీటితో పాటు కొన్ని వేయించిన పల్లీలు కూడా తీసుకొని అన్నీ కూడా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో చట్నీ అయితే రుబ్బేసుకున్నాం కదా, అలాగే దీంట్లో పోపు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కరివేపాకుతో పోపు తాలింపు వేసేసుకుంటే మనకి పచ్చిమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో ఇంకా ఇది రెడీ అయిపోయింది. సో మనం ఉల్లికారం తయారు చేసుకోవడానికి అయితే ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు తీసుకుని అందులో హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ హాట్ వాటర్లో ఈ ఎండుమిరపకాయలు అయితే కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత 2 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు బదులు టమాటా అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనము వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకొని ఇదంతా కూడా మెత్తటి పేస్ట్ లాగా అయితే మనం చేసుకోవాలి. ఎందుకంటే ఇది దోశ మీద అప్లై చేస్తాం కాబట్టి పేస్ట్ అయితే చేసుకోవాలి. అలాగే ఉల్లికారంతో పాటు మనం ఈ పప్పుల పొడి కూడా తయారు చేసుకోవాలి. పప్పుల పొడి తయారు చేసుకోవడానికి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. అందులోకి కొంచెం ఎండు కొబ్బరి, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇది కూడా మిక్సీలో వేసి మెత్తగా పొడి పొడి చేసుకోవాలి.
సో దోశ వేసుకోవడానికి అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దోశ పిండి తీసుకొని మనం దోశ అయితే వేసుకోవాలి. దోశ ఒక పక్క కాలిన తర్వాత మనం దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎక్కువ అవసరం పడదు ఆయిల్. అలాగే మనం ఉల్లికారం ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ తీసుకొని మొత్తం దోశ అంతా కూడా ఈ ఉల్లి పేస్ట్ అనేది, ఉల్లికారం అనేది మనం ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మొత్తం దోశ అంతటికి కూడా కవర్ చేసుకోవాలి దాంతో. దీనికి మళ్ళీ చట్నీ కూడా అవసరం లేదు, ఉట్టి దోశ తినేయచ్చు. అలాగే దీనిపైన మనం చేసుకున్నటువంటి పుట్నాల పప్పు పొడి ఉంది కదా, అది కూడా చల్లుకొని దోశ మంచిగా కాలిన తర్వాత పక్కకు తీసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. సో మసాలా ఉల్లికారం దోశ అలాగే పచ్చిమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లికారం దోశ అయితే టేస్ట్ చేస్తున్నా. సో ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. అలాగే ప్లెయిన్ దోశతో పచ్చిమిరపకాయల పచ్చడి అయితే టేస్ట్ చేస్తున్నా. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి కొంచెం వెరైటీగా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.